నమస్తే అండి. ఇది వచ్చేవారికి N13 road అండి. ఐకాన్ బ్రిడ్జి రోడ్డు స్టార్ట్ చేశారు వర్క్. ఇక్కడే పెద్ద డైమండ్ సర్కిల్ వస్తుందండి ఎదర, ఆ తమ్మాల కొద్దిగా ఎదర. ఇది ఐకాన్ బ్రిడ్జి రోడ్డు అండి. కృష్ణా నది మీదుగా వస్తుంది ఐకాన్ బ్రిడ్జి. అలాగే రోడ్డు అండి E4 రాయపూడికి నేలపాడికి మధ్యలో ఉన్న E4 road అండి ఇది. ఇట్లా E4 road కొద్దిగా ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎంపీ క్వార్టర్స్ ఉంటాయి సార్. అలాగే కట్టబోయే సచివాలయం కూడా పక్కనే ఉంటుందండి. ఇక్కడ వచ్చేవరకు 345 కాలనీ, 345 కాలనీ, 346 కాలనీ, 328 కాలనీ, 327 కాలనీ, 322 కాలనీలో మీకు ప్లాట్లు అందుబాటులో ఉండయండి. ఎవరికైనా కావాలితే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. ఈ 345, 46లో అయితే బిల్డింగ్స్ వస్తున్నాయండి. 40 స్టేర్ల బిల్డింగ్లు, ఐకాన్ టవర్స్ వస్తున్నాయి. ఎవరికన్నా కావాలితే ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు. 30 గజాల నుంచి అందుబాటులో ఉంటాయండి. కమర్షియల్ 30 గజాల నుంచి 10,000 గజం దాకా ఉంటుందండి. రెసిడెన్షియల్ 120 గజాల నుంచి 10,000 గజం, 5,000 గజం అట్లా ఉంటుంది. 180, 30 అలా మీకు ఏ ఏ రేంజ్లో కావాలంటే, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మీకు ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి సార్. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు. N13 road, icon bridge, E4 రోడ్డుకి జంక్షన్లో ఉండి ఇది వర్క్ అయితే మొదలుపెట్టారు. మీకు ఎవరికైనా కావాలితే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు.